jermany niyantha Hitler. రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. సాధారణంగా హిట్లర్ పేరును వినని వారు ఉండరు. jermany niyantha ఫాసిస్ట్ నాయకుడు హిట్లర్. ఒకసారి పార్లమెంటులో హిట్లర్ ఏమంటాడంటే, democracy దేశాలలో గొప్ప నాయకుడుగా ఎదగాలంటే ముందుగా ప్రజలను కనికరం ఏమాత్రం చూపించకుండా పూర్తిగా పేదవారిని చేసి ఆ తర్వాత కొద్ది కొద్దిగా తినడానికి ఇస్తుంటే కాళ్ళ దగ్గర పడి ఉంటారు, చెప్పినట్లు వింటారు అని అంటాడు. అందుకు ఉదాహరణగా పార్లమెంటుకు ఒక కోడిని తీసుకొచ్చి సభలోనే రక్తం కారుతున్నా ఏమాత్రం కనికరం చూపకుండా కోడి ఈకలన్నీ పీకేస్తాడు. ఆ తర్వాత దాన్ని తన కాళ్ళ వద్ద వేసుకొని తన వెంట తెచ్చిన ధాన్యాన్ని వేసుకుంటూ పోతాడు. ఆకలి మంటతో ధాన్యాన్ని తినుకుంటూ ఆ కోడి మెల్లమెల్లగా హిట్లర్ చుట్టే తిరుగుతూ ఉంటుంది. అదే సిద్ధాంతాన్ని ప్రజలపై చూపించి ఒక నియంతగా మారి అధికంగా యూదులను హతమార్చాడు. చివరికి రెడ్ కమాండోస్ చుట్టుముట్టేసరికి విధిలేక 1945లో తన భార్యను హత్య చేసి తాను హత్య చేసుకున్నాడు. మన democracy దేశంలో కూడా నాయకులు అలాగే ప్రవర్తిస్తున్నారు. అంతేకాకుండా ఒక అడుగు ముందుకు వేసి కోళ్లకు నీళ్లు పోసి కదలకుండా చేసినట్లుగా ప్రజలకు బాగా liquor తాగించి కదలకుండా చేసి చెప్పు చేతుల్లో పెట్టుకుంటున్నారు, బినామీలుగా వాడుకుంటున్నారు, ఓట్లు వేయించుకుంటున్నారు, మళ్ళీ అధికారంలోకి వస్తున్నారు. ప్రజలు ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. సమయం తక్కువ, ఓటు విలువ ఎక్కువ. ఉచితాలతో సోమరులు కాకుండా, లిక్కరుకు బానిసలు కాకుండా, ప్రలోభాలకు లొంగకుండా నిజాయితీగా ఉండే సమర్థ నాయకులను ఎన్నుకుంటారా, లేక భూ కబ్జాదారులను, అవినీతి పరులను, అహంభావులను ఎన్నుకుంటారా? అది మీ ఇష్టం. ఓటర్ల తీర్పు ఎలా ఉండాలంటే, ప్రజల తీర్పును ధిక్కరించి ఇతర పార్టీలలోకి వెళ్ళే రాజకీయ నాయకులు 5 సంవత్సరాలు రాజకీయ సన్యాసం తీసుకున్నట్లుగా ఉండాలి.